ప్రస్తుతం అన్నిటికంటే ఖరీదైన ప్రయాణం ఏది అంటే విమాన ప్రయాణమే. ఎందుకంటే చాలామందికి ఇంకా విమానం ఎక్కాలి అనే డ్రీమ్ చాలామందికి ఉంటుంది. గాల్లో విమానం వెళ్తూ ఉంటే చూసి అనుకుంటా ఉంటారు. నేను కూడా చిన్నప్పుడు అనుకున్నాను, ఎప్పటికైనా విమానం ఎక్కాలి, అసలు విమాన ప్రయాణం ఎలా ఉంటుందో అని. అలాగే అంతే సెన్సిటివ్ కూడా విమాన ప్రయాణం. ఒకసారి చూస్తూ ఉంటాం, ఏదో పక్షి అడ్డొచ్చిందని చెప్పి రెక్క తగిలిందనో, లేదంటే విమానం కింద పడిపోయిందనో, ఇలాగ రకరకాలు. లేదంటే ఒక్కొక్కసారి ఆ టైర్లు పంచర్ అవుతూ ఉంటాయి గాల్లో వెళ్ళినప్పుడు, పక్షి పొడుతుంది, ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. అలాగే ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు తాజాగా వడగండ్ల వల్ల కూడా విమానానికి ప్రయోజనం. వడగళ్ళు అంటే ఏంటి? వర్షం కురిసినప్పుడు ఒక ఐస్ ముక్కల్లా కింద పడతా ఉంటాయి. ఎందుకంటే అంత పైనుంచి పడతాయి కాబట్టి ఆ ఫోర్స్లో అది ఒక్కొక్కసారి మనకి తల మీద అది తగిలినా మన మీద పడినా జిమ్ అంటది. కాకపోతే అంత పెద్ద ప్రమాదం ఏమీ జరగదు. కానీ సరదాగా వడగళ్ళ వానలో చాలా మంది పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కూడా. వడగళ్ళ వాన వచ్చినప్పుడు చూస్తూ ఉంటే ఐస్ ముక్కల కింద పడిపోతూ ఉంటాయి పైనుంచి కిందకి. అయితే ఇప్పుడు ఆ వడగళ్ళు కూడా విమానానికి చాలా ప్రమాదమేనట. తాజాగా వడగళ్ళు పడి ఆ ఇండిగో విమానానికి ఒక పెద్ద రంధ్రం పడింది. అంటే ఎక్కడిది, ఢిల్లీ సహా పలు ఉత్తరాది రాష్ట్రాల్లో ఇప్పుడు తీవ్ర ఈదురుగాలు, వడగళ్లతో కూడిన భారీ వర్షాలతో బీభత్సం సృష్టించిన నేపథ్యంలో ఢిల్లీ నుంచి 200 మందికి పైగా ప్రయాణికులతో శ్రీనగర్ బయలుదేరిన ఇండిగో విమానం 6E2140 అంట ఈ నెంబరు, వడగండ్ల వానలో చిక్కుకొని తీవ్ర కుదుపులకు గురైంది. విమానం ముందు భాగం కూడా దెబ్బతింది. దీంతో అందులోని ప్రయాణికులు భయాందోళనకు గురై ఆహాకార్యాలు చేశారు. అప్రమత్తమైన పైలట్ ఎమర్జెన్సీ ప్రకటించారు. శ్రీనగర్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్కు సమాచారం ఇచ్చారు. దీంతో విమానం సురక్షితంగా ల్యాండింగ్ అయితే చర్యలు చేపట్టారు. చివరికి సాయంత్రం 6:30 సమయంలో విమానాన్ని సురక్షితంగా కిందకి దించేశారు. ఆ సమయంలో విమానంలో సిబ్బంది సహా 227 మంది ప్రయాణికులు ఉన్నారట. విమానం ముందు భాగం దెబ్బతింది. ప్రయాణికులు కేకలు వేసిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సాంకేతిక సమస్యలతో విమానం శ్రీనగర్లోనే ఆపేశారు. ఎదర భాగం ఏదైతే ఉంటుందో ఆ వడగళ్ళ దెబ్బకి అది రంధ్రం పడిపోయింది, అంటే పగిలిపోయిందంట ఆ విమానం. లక్కీగా దేవుడి దయ వల్ల ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. కాకపోతే ఇమీడియట్గా దాన్ని <clears throat> land చేసేశారు. అక్కడే సేఫ్గా అయితే ల్యాండ్ చేసేశారు. మొత్తం 200 మంది కూడా సురక్షితంగానే ఉన్నారు. కానీ వడగళ్ళకి దెబ్బకి విమానమే హోల్ పడింది అంటే, రంధ్రం పడింది అంటే దాని ఎఫెక్ట్ ఏంటనేది చూడండి. విమానాలు డెలికేట్ అనుకోవాలా, వడగళ్ళు అంత పవర్ ఉందనుకోవాలా?